నాలుగవ సర్గను నిన్న అనుసంధానం చేసుకున్నాం. సహేమ జాంబూరద చక్రవాలం మహార్హ ముక్తామణి పూషితాంతం పరాధ్య కారాగర చంద్రనార్హం సరావణాంతఃపురమావివేశ అని హనుమంతుడు లంకా నగరంలో ప్రవేశించాడు. లంకా నగరంలోని మహాపథం రాజపథం అని చెప్పాం. రాజమార్గంలో సంచరించాడు. ఆయా ప్రాంతాలను చూసుకుంటూ చూసుకుంటూ రావణ అంతఃపురంలోకి ప్రవేశించాడు. ఈ అంతఃపురం హేమ జాంబూనద చక్రవారమని వేరువేరు ప్రాంతాలలో ఉత్పన్నమైనటువంటి బంగారముతో ఏర్పరచబడిన ప్రాకారం కలది అది. మహార్హ ముక్తామణి భూషితాంతం, గొప్ప విలువ గల ముత్యములు మణులతో అలంకరించబడి ఉంది. పరాధ్య కారాగారు చందనార్హం, అంతఃపురం యొక్క వీధులు ఆయా ప్రాంతాలు గొప్ప విలువైనటువంటి సుగంధభరితమైన చందనంతో రూయబడి ఉంది. అలాంటి రావణాంతఃపురం ఆ వివేశ ఆ మహానుభావుడు హనుమంతుడు రావణాసురుని యొక్క అంతఃపురానికి ప్రవేశించాడు అని ఈ లంకానగరంలోని రావణాసురుని అంతఃపురాన్ని మనకు వర్ణించాడు. అంతఃపుర ప్రవేశాన్ని వర్ణించాడు. ఇక్కడ రావణాసురుని అంతఃపురానికి వెళ్ళినప్పుడు మరి అంతఃపురం స్త్రీ నిలయం కాబట్టి అందరూ స్త్రీలందరూ అక్కడే ఉంటారు కాబట్టి అంతఃపురంలో రావణాసురుని అంతఃపురంలో సీతమ్మ అక్కడే ఉందేమో వెతుకుదాం అనే ఉద్దేశంతో బయలుదేరాడు. ఇక్కడ మనకు ఐదవ సర్గ పూర్తిగా చంద్ర భగవానుణ్ణి వర్ణిస్తారు. చంద్రుణ్ణి ఇంత అద్భుతంగా వర్ణించిన కావ్యం మనకు మరెక్కడా దొరకదు. మనం సంప్రదాయాన్ని మొదలే చెప్పుకున్నాం. సూర్యుడంటే భగవానుడని, చంద్రుడంటే ఆచార్యుడని. సూర్యకిరణాలను నేరుగా మనం తట్టుకోలేం, సహించలేం, ఆహ్వానించలేం. అవే సూర్యకిరణాలు చంద్రుని ద్వారా మనల్ని చేరితే చల్లగా ఉంటాయి, వెన్నెల ఆహ్లాదాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి, ఒక వింత అనుభూతినిస్తాయి. భగవతత్వమే ఆచార్యుల ద్వారా మనకు అందితే ఒక అద్భుతమైన ఆనందాన్ని, అనుభూతిని కలిగిస్తాయి.
నమ్మకాన్ని, అభయాన్ని కలిగిస్తాయి. మనకేం భయం, ఆచార్యుడు ఉన్నారు, ఆచార్య కృప ఉంది, ఆచార్యుల వారి జ్ఞానముద్ర ఉంది, వారి అభయముద్ర ఉంది, ఆచార్య ఉపదేశం ఉంది. ఇక మనకు సంసారంలో భయం లేదన్న ఒక నిర్భీతి, అభయం, విశ్వాసం కలుగుతాయి. అందుకే హనుమంతుణ్ణి ఆచార్యుడు అన్నాం, చంద్రుణ్ణి పరమాచార్యుడు అంటాం. ఈ పరమాచార్యుడు ఆచార్యునికి సహకరిస్తూ మనం మొదలు చెప్పుకున్నాం. మొదటిసరిగా చివరిలోనే చంద్రోపి సాచివ్యమివాస్య కుర్వన్ తారాగణ మధ్యగతో విరాజన్ జ్యోత్స్నావితామ్య విరచ్య లోకాన్ ఉత్తిష్టతే నైక సహస్రరశ్మి అని చెప్పుకున్నాం. చంద్రుడు కూడా హనుమంతుడికి సాచివ్యమివ అస్య కుర్వన్, హనుమంతుడికి సాచివ్యం అంటే సహాయం, మంత్రిత్వం అన్నమాట. హనుమంతుడికి సాయం చేస్తున్నట్టుగా తారాగణ తారాగణై మధ్యగతో విరాజన్ అనేక నక్షత్ర సమూహాలతో ఆకాశ మధ్యంలో ప్రకాశిస్తూ జ్యోత్స్నావితామ్యన వితత్య నిపత్య లోకాన్ తన కాంతి పుంజంతో లోకాల్లో ప్రవేశించి ఉత్తిష్టతే అనేక సహస్రరశ్మి ఉదయించాడు. కొన్ని వేల వేల కిరణాలున్న వారిని మనం బయట చివరిలో చెప్పుకున్నాం. శంఖప్రభం క్షీరం మృణాలవర్ణం ఉద్గచ్చమానం వ్యవభాసమానం చంద్రం సకప్రవీర పోప్లూయమానం సరశివహంసమని అక్కడే చెప్పుకున్నాం. శంఖం వంటి రంగు కలవాడు, పాల వంటివాడు, తామర తూళ్ళ వంటివాడు, ఉద్గచ్చమానం వ్యవభాసమానం ఉదయిస్తున్నట్టుగా ఉన్నాడు, ప్రకాశిస్తున్నట్టుగా ఉన్నాడు. పోప్లూయమానం సరసీవహంసం, సరస్సులో తరంగాలలో తేలి ఆడుతున్న హంసలాగా ఉన్నాడు చంద్రుడు. మనం బయట చివరి చివరి భాగంలో చెప్పుకున్నాం. అంటే హనుమంతుడు లంకా ప్రవేశం చేస్తున్నప్పుడు చంద్రుడు ఉదయించాడు. ఇప్పుడు తదస్త మధ్యంగతం అంశుమంతం, ఇప్పుడు చంద్రుడు ఆకాశ మధ్యంలో ఉన్నాడు. అంటే మనకు అర్థం మధ్యరాత్రి అయిందన్నమాట. వాల్మీకి కథా కథన విధానం అద్భుతంగా ఉంటుంది. సమయము చెప్తాడు, తిథి చెప్తాడు, వారము చెప్తాడు, నక్షత్రము ముహూర్తము చెప్తాడు. ఏ సమయంలో ఏ పని జరిగింది, ఏ రోజున ఏ పని జరిగింది, ఏ మాసంలో ఏ ఋతువులో, ఇవన్నీ వర్ణిస్తాడు. మాకు కిష్కింధాకాండలో వర్ష ఋతువు చెప్పాడు, శరద్ ఋతువు చెప్పాడు, హేమంత ఋతువు చెప్పాడు, మనకు అరణ్యకాండలో హేమంత ఋతువు చెప్పాడు. ఇలా మనం దీంతో కాలాన్ని తెలుసుకోవచ్చు. హనుమంతుడు లంకా ప్రవేశంలో చంద్రోదయం, రావణ అంతఃప్రవేశంలో చంద్రుడు మధ్యకొచ్చాడు. అంటే ఇప్పుడు మనకు ఇంచుమించు మధ్యరాత్రి అయింది అన్నమాట. ఆ లెక్కలో మనం చూసుకుంటే తతస్థ మధ్యంగతమంశుమంతం జ్యోత్స్నా వితానేన వితానం మహోదుద్వమంతం కలిసి ధీమాన్ భువి భానుమంతం గోష్ఠే వృషం మత్తమివ భ్రమంతం. ఎలా ఉన్నాడు చంద్రుడు? దీన్ని మనం చేకానుప్రాస అని ఒక అలంకారం, శబ్దాలంకారం అంటారు. ఒకే శబ్దం మళ్ళీ మళ్ళీ ఆవృతం అవుతూ ఉంటుంది, అర్థం మాత్రం దేనికది వేరు ఉంటుంది. భిన్నార్థానాం త్రయాదీనాం వర్ణానాం వివృత్తి యమకం అంటాడు. ఇక్కడ యమకం కాదు, చేకానుప్రాసం. ఎందుకంటే అర్థభేదం ఉంటే మనకు యమకం అవుతుంది. ఇక్కడ అర్థం ఒకటే చెప్తున్నాడు కాబట్టి దీన్ని చేకానుప్రాస అంటారు. ఒకే శబ్దం మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉంటుంది, అర్థం అదే తిరుగుతూ చెప్తుంటుంది. తతస్థ మధ్యంగతమంశుమంతం. అంశుమాన్ అంటే కిరణములు కలవాడు, అంటే చంద్రుడు. రాత్రిపూట కాబట్టి కిరణాలు ఆయనకే ఉంటాయి. ఈయన మధ్యంగతం, మధ్యలో ఉన్నాడు. జ్యోత్స్నా వితానం ముహురుద్వమంతం, మరో మాట చెప్తున్నాడు. మాటి మాటికి కాంతి పుంజాలను వెదజల్లుతున్నాడు. ఎలా ఉన్నాడు చంద్రుడు అంటే అంతటా ప్రపంచమంతా తన కాంతి పుంజాలతో నింపుతున్నాడు అన్నమాట. తన కాంతి పుంజాలను వెదజల్లుతున్నాడు. తదర్శసి ధీమాన్ భువి భానుమంతం. భాను అంటే ప్రకాశం, సూర్య ప్రకాశంతో ప్రకాశిస్తున్నవాడు చంద్రుడు కాబట్టి ఈయన కూడా భానుమాన్ అంటున్నారు. ఈయన ధీమాన్ అంటే జ్ఞానం కలవాడు కాబట్టి, బుద్ధిమంతుడు కాబట్టి హనుమంతుడు. భువి భానుమంతం గోష్ఠే వృషం మత్తమివ భ్రమంతం. భువి ఏమిటండి, ఆయన ఉండేది దివి కదా, చంద్రుడు ఆకాశంలో ఉంటాడు కదా. అంటే భువి భానుమంతం, ఆయన కిరణాలు భూమి మీద ఉంటున్నాయి. ఎలా ఉన్నాడు స్వామి అంటే గోష్ఠే వృషం మత్తమివ భ్రమంతం, గోశాలలో మదించిన మహావృషభంలాగా ఉన్నాడు. గోశాల భూమి మీదనే ఉంటుంది, మహావృషభం భూమి మీదనే ఉంటుంది. మదించిన మహావృషభంలాగా ఉన్నాడు చంద్రుడు, ఆకాశంలో మధ్య భాగంలో ఉన్నాడు. కాంతి పుంజాలను, వెన్నెల పుంజాలను, వెన్నెల రాసులను వెదజల్లుతున్నాడు. గోశావృషభంలాగా ఉన్నాడు అంటే మనకు వేదం చెప్తుంది ధర్మశాస్త్రం, శబ్ద బ్రహ్మను వృషభంలాగా చెప్తుంది. చత్వారి శృంగా త్రయో అస్య పాదాః ద్వే శీర్షే సప్తహస్తాసు అస్య త్రిధాబద్ధ వృషభోరోరవీతి మహాదేవో మర్త్యాగుం ఆవివేశ అని మనకు ఒక మంత్రం. ఇది శబ్ద బ్రహ్మ మంత్రం. శబ్దం కూడా వృషభంలాగానే ఉంటుంది.
ఈ వృషభానికి చత్వారి శృంగా త్రయో అస్య పాదాః, నాలుగు శృంగాలు, మూడు పాదాలు, ద్వే శీర్షే రెండు రెండు శిరస్సులు, సప్త హస్తాశ ఏడు చేతులుంటాయి, త్రిధాబద్ధ మూడు చోట్ల కట్టేస్తారు. వృషభ రోరవీతి, వృషభం ధ్వనిస్తూ ఉంది. ఎలాగు మహాదేవ మత్యాగు ఆవివేశాయి, మహాదేవుడే శబ్ద బ్రహ్మ వృషభ రూపంలో మానవులలో ఆవేశించాడు. ఆ మహాదేవుని ఆవేశంతో మనం మాట్లాడుతున్నాం, అక్షరాలు వస్తున్నాయి, పదాలు వస్తున్నాయి, వాక్యాలు వస్తున్నాయి, శ్లోకాలు వస్తున్నాయి, గద్యలు పద్యములు, అనంత శబ్దరాశి శబ్ద బ్రహ్మ మానవుల్లో ప్రవేశించినప్పుడే వస్తాయి. ఇక్కడ ఈ ఆచార్యుడు పరమాచార్యుడు మనకు శబ్ద బ్రహ్మ స్వరూపుడు కాబట్టి ఈ శబ్ద బ్రహ్మ మనను ఆవేశించాడు, హనుమంతుణ్ణి ఆవేశించాడు. అందుకే గోశాలలో మదించి ఉన్న వృషభంలాగా ఉన్నాడు చంద్రుడు. ఈయన ఏం చేస్తున్నాడంటే లోకస్య పాపాని వినాశయంతం మోహసించాపి సమేధయంతం భూతాని సర్వాణి విరాజయంతం తదశ సీతాంశమథాపి అంతం. తరువాతి ప్రక్రియ ఈ మహానుభావుడు లోకస్య పాపాని వినాశయంతం, లోకములోని లోకం యొక్క పాపాలను ఇతను పోగొడుతున్నాడు. పాపము అంటే పాపం వల్ల కలిగేది దుఃఖం కదా, అందువల్ల ఇక్కడ పాపాని అంటే దుఃఖాని అర్థం. పాప సంభవములు కదా, మనకు దుఃఖం ఎప్పుడు వస్తుందండి? పాపాలు చేస్తే దుఃఖం వస్తుంది, పుణ్యాలు చేస్తే సుఖం వస్తుంది, రెండూ చేయకుంటే మోక్షం వస్తుంది. మనం చెప్పుకున్నాం కదా, నిరంజన పరమం సామ్యముపేతి పుణ్యపాపే విధూయ. పుణ్యము పాపము రెంటిని తొలగించుకున్న తరువాతే ఏదీ లేకుండా బ్యాలెన్స్ నిల్లైనప్పుడు పరమం సామ్యముపైతి పరమాత్మని చేరుతాడు, అంటే మోక్షాన్ని పొందుతాడు. మోక్షాన్ని పొందాలంటే పాపం ఉండకూడదు, పుణ్యం ఉండకూడదు. రెండూ లేనప్పుడు మాత్రమే మోక్షం వస్తుంది. పాపం ఉంటే దుఃఖాలు, పుణ్యం ఉంటే సుఖాలు. ఇక్కడ పాపాన్ని వినాశయంతమంటే పాపజన్య దుఃఖాన్ని వినాశయంతమని అర్థం. ఎందుకంటే చంద్రుడు పాపాన్ని పోగొట్టలేడు కదా, పాపాన్ని పోగొట్టేవాడు పరమాత్మ, లేకుంటే ఆచార్యుడు. ఇక్కడ చంద్రుడు మనం ఆచార్యుడిగా చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్పుకోవాలనేటువంటి సూచనతోటే వాల్మీకి లోకస్య దుఃఖాన్ని వినాశయంతం అనకుండా పాపాన్ని వినాశయంతం అంటున్నాడు. ఆచార్య దర్శనంతో, ఆచార్య స్పర్శతో, ఆచార్య వాక్శ్రవణంతో, ఆచార్య ఉపదేశంతో, ఆచార్య అభయంతో మనకు అన్ని పాపాలు పోతాయి. కాబట్టి ఇక్కడ చంద్రుడు చంద్రుడు కాదు, ఆచార్యుడు అని అర్థం చెప్పడానికే మనకు వాల్మీకి పాపాన్ని వినాశయంతం అని ప్రయోగించాడు. ఈ శబ్ద ప్రయోగంతో కూడా మనం చంద్రుణ్ణి పరమాచార్యునిగా చెప్పుకోవచ్చు. కథారూపంలో పాపజన్యమైనటువంటి దుఃఖాన్ని పోగొట్టేవాడు చంద్రుడు వచ్చాడంటే ఆహా ఎంత బాగున్నాడండి, చల్లగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, ఎంత బిన్నరో, ఎంత వెలుగో, ఎంత ప్రకాశమానంగా ఉన్నాడో. ఎలాంటి వారి మనస్సైనా పూర్ణ చంద్రబింబాన్ని చూస్తే ఆహ్లాదాన్ని పొందుతుంది, సంతాపాన్ని తొలగించుకుంటుంది, దుఃఖాన్ని తొలగించుకుంటుంది. ఈ ఉద్దేశ్యంతో లోకస్య పాపాని వినాశయంతం, లోకుల యొక్క పాపాలను అంటే దుఃఖాలను తొలగిస్తున్నవాడు. మహోదధించాపి సమేధయంతం, సముద్రాన్ని పొంగింపచేస్తాడు. చంద్రుడు వచ్చాడు అంటే సముద్రం పొంగుతుంది. అందుకే మహోదధించాపి సమేధయంతం, మహాసముద్రాన్ని ఉప్పొంగేలా చేస్తున్నాడు. భూతాని సర్వాని విరాజయంతం, సకల ప్రాణులను ప్రకాశింపజేస్తున్నాడు. ప్రతి ప్రాణి చంద్ర ఉదయంలో చంద్రకిరణాల్లో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే భూతాని సర్వాని, అన్ని భూతములను అన్ని ప్రాణులను ప్రకాశింపజేస్తున్నాడు. సీతాంశం, ఇలాంటి చంద్రుణ్ణి అధ అభియాంతం, వచ్చుతున్నటువంటి చంద్రుణ్ణి లేదా వెడుతున్నటువంటి చంద్రుణ్ణి హనుమంతుడు చూశాడు అని ఇవన్నీ ఆచార్యపరంగా సరిపోతాయి. ఆచార్యుడు కూడా లోకస్య పాపాని వినాశయంతం, లోకుల దుఃఖాలన్నీ పోగొడతాడు. మహోదధించాపి సమేధయంతం, మహాసముద్రాన్ని బాగా వృద్ధి పొందిస్తాడు. ఇక్కడ సముద్రం ఉంటే సంసారము సాగరమే, పరమాత్మ అనంత కళ్యాణ గుణములు కూడా సాగరమే, సముద్రమే. అనంత కళ్యాణ గుణ ఉదధి అంటాడు మనకు ఆళవందారు. పరమాత్మ యొక్క కళ్యాణ గుణాలే ఒక సముద్రం. ఆ సముద్రాన్ని ఆచార్యుడు పెంచుతాడు కదా, వృద్ధి పొందిస్తాడు కదా, పొంగింపజేస్తాడు కదా. ఆచార్యుడు ఏం చేస్తాడు? పరమాత్మ యొక్క అనంత కళ్యాణ గుణాల నిరంతరం స్తోత్రం చేస్తుంటాడు. వశీ వదాన్య గుణవాన్ మృదుహి శుచి మృదు కృతజ్ఞ అని ఇలా పరమాత్మ యొక్క అనంతమైన కళ్యాణ గుణాలను వర్ణిస్తూ మన మనస్సులో ఒకటిని వెయ్యి, వంద, వెయ్యి, లక్ష, కోటిగా పెంచుతాడు. పరమాత్మ యొక్క గుణసాగరాన్ని పెంచుతూ పోతే అవి ఎలాగో అనంతములే కాబట్టి ఆ సముద్రంలో మునగరేస్తూ మనం బయటికి రాలేం, లోపలికి పోలేం, అంతూ కూడా తెలియదు. ఇక్కడ మహోదధి అంటే కళ్యాణ మహోదధి, కళ్యాణ సాగరుడు, కళ్యాణ గుణసాగరుడు. ఈ పల్లె పరమాత్మ కళ్యాణ గుణసాగరాన్ని పెంచేటువంటి మహానుభావుడు మహోదధించామి సమేధయంతం. అంతేకాదు, పోని సంసారముగా చెప్పుకున్నా సంసారాన్ని కూడా బాగా పెంచేవాడు, వృద్ధిలోకి తెచ్చేవాడు. సంసారం వృద్ధిలోకి తేవటము అంటే అర్థం భార్య, పిల్లలు, బంధువులు, కుటుంబం దీన్ని పెంచడం అని కాదు. వృద్ధి అన్నదానికి అర్థం మరి సంతోషం కదా, సంపద కదా, భోగం కదా, సుఖం కదా. సంసారం మనకి ఎప్పుడు సుఖాన్ని భోగాన్ని కలిగిస్తుంది? స్వార్థం ఉంటే, లాభాపేక్ష ఉంటే, తన కడుపు తాను నింపుకోవాలనుకుంటే, తాను ఆస్తిపాస్తులు బాగా సంపాదించాలనుకుంటే, తానొక్కడే బాగుండాలనుకుంటే, లోకాన్ని బాధిస్తుంటే అలాంటి వాడికి ఆనందం కలుగుతుందా? అయ్యో ఒక ఇల్లే కట్టుకున్నాను, ఇంకో నాలుగు ఇళ్ళు కావాలి, ఒక పెళ్ళే చేసుకున్నాను, ఇంకో నాలుగు పెళ్ళిళ్ళు కావాలి, ఒక్కోటి సంపాదించాను, ఇంకో నాలుగు కోట్లు సంపాదించాలి. ఇలా నిరంతరం ఆశ ఆశ ఆశతోటి కుళ్ళి కుమిలిపోతుంటాడు. నిరంతరం శోకార్తుడిగానే ఉంటాడు, దుఃఖంతో ఉంటాడు, బాధతో ఉంటాడు, వ్యధలతో ఉంటాడు. కానీ అదే సంసారం పరమాత్మ నివాసంగా, పరమాత్మ ఆవాసంగా, పరమాత్మ స్వరూపంగా, పరమాత్మ స్వభావంగా, పరమాత్మమయంగా భావించిన నాడు సంసారం ఎంత పెరుగుతుందో. సంసారంలో ఉండే జనాలందరూ పరమాత్మ భక్తులుగా ఉంటారు. తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాత్ర లోకనాథ అన్నట్టుగా ఎక్కడ చూసినా పరమాత్మే, ఎక్కడ చూసినా భగవతోత్తములు, ఎక్కడ చూసినా ఆచార్యులే. వీరందరి అనంతమైన కృప, వీరందరి అనంత కళ్యాణ గుణాలు, వారి యొక్క స్వరూపం, వారి స్వభావం, వారి కైంకర్యం, వారి ఉపదేశం, వారి ప్రవచనం, వారి బోధలు, వారి స్వభావం, ఇదంతా మహాసముద్రం కదా. ఇది పరమాత్మ యొక్క ఆవాసమైన సముద్రం. క్షీరసాగరంలో పరమాత్మ ఉంటున్నాడు అంటే, పరమాత్మ సముద్రంలో ఉంటున్నాడు అంటే అర్థం సంసారంలోనే ఉంటున్నాడు. మనం సంసారంలో ఆలుబిడ్డలను, బంధువులను, భోగాలను, చట్టాలను, గుట్టలను, కష్టాలను, బాధలను కాకుండా ఇది మహాసముద్రమని ఇందులో పరమాత్మను చూస్తున్నాను అనుకున్నాడు, పరమానందం పొందుతాడు. ఇలా సంసారం భగవత్ స్వరూపంగా భావింపచేసేవాడు ఆచార్యుడు.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.